చంద్రబాబు నాయుడు గారు ఒక ఎన్నికల బహిరంగ సభలో ముస్లిమ్స్ను ఉద్దేశించి మాట్లాడుతూ బీజేపీ తన కాళ్ళ వెళ్ళ పడి తనతో పొత్తుకు వచ్చిందని, తను ఎంత మాత్రం బీజేపీ గడప తొక్కలేదని, తన బీజేపీ కాళ్ళు పట్టుకోలేదని చాలా నిసిగ్గుగా ప్రకటించడం జరిగింది. అయితే ఏపీలో ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షురాలు కావచ్చు, లేకపోతే ఏపీలో బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థులైనా కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులైనా కావచ్చు, ఏ ఒక్కరూ కూడా ఈ స్టేట్మెంట్ని ఖండించకపోవడం చాలా చాలా దురదృష్టకరం. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఏపీ బీజేపీలో పోటీ చేస్తున్నటువంటి వాళ్ళంతా సంకనాకుడు వాళ్ళు అనేటువంటిది చాలా క్లియర్గా అర్థమైపోయింది. బీజేపీ అధ్యక్షురాలు గమనించినట్లయితే ఈమెకి ఎంత మాత్రం సిగ్గు శరం అనేటటువంటిది లేదు. ఎందుకంటే ఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనా మొదటగా తాను అసెంబ్లీకి పోటీ చేసి ముఖ్యమంత్రి కావాలనో, లేకపోతే పోటీ చేస్తున్న వాళ్ళకి స్ఫూర్తిగా నిలవడం సాంప్రదాయంగా వస్తుంది. కానీ ఇక్కడ ఈమె అట్లాంటిది వదిలేసి నాకు పదవి ఉంటే చాలు అనే ఒక ధోరణిలో వెళ్తుంది. ఏంటంటే ఎలాగూ బీజేపీ గెలుస్తుంది, నేను ఎంపీగా గెలిస్తే నాకు సెంట్రల్ గవర్నమెంట్లో ఏదో ఒక మంత్రి పదవి రాకపోతుందా చంద్రబాబు నాయుడు దయతో అని చెప్పేసి ఈమె ఎమ్మెల్యేకి పోటీ చేయకుండా ఎంపీకి పోటీ చేస్తుంది. కనీసం ఈమె కూడా అరే చంద్రబాబు నాయుడు గారు, మీరే మా పార్టీని కాళ్ళ వెళ్ళపడి బ్రతిమలాడి మా పార్టీతో పొత్తు కుదుర్చుకున్నారు, మీరు ఇట్లా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, మీకు సిగ్గుందా లేదా అని ప్రశ్నించాల్సింది పోనించి ఇంతవరకు ఏ ఒక్క బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ని ఖండించిన పాపాన పోలేదు. దీన్ని బట్టి బీజేపీ ఏ డైరెక్షన్ వెళ్ళిపోతుందో మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.